చాల నేను నీళ్ళని పెళ్లి చేసుకుంటాను పెళ్ళా ఇప్పుడే ఏంది అనయ్యా హఠాత్తుగాను తాళిబుట్టేనా కావాలి కదా శాస్త్రగారితో చెప్పి ఏర్పాటు చేప కాదు అనయ్యా गणानंद गणपतीतो मवा मये प्रियानंद प्रियापातिग्धौ हवामहे निलीलन्त्वा निपातिग्धौ हवामहे वासु मम आहमजा निग्रमानम् शीघ्रमानं शचिनैन्द्रौ मनश्रवाः शचिनापू विश्लवेदाः शशि रक्षौ रक्षमा अनु నీకేం కావాలి నేను వీర్నాయుడు గారిని చూడాలి మా నాన్న స్నానం చేస్తున్నారు నీకేం కావాలి నువ్వు నాయుడు గారు అబ్బాయి బాబు పేరేంటి సూర్యం నా పేరు రాజమ్మ వీర్నాయుడు గారు బొంబాయికి వచ్చిన కొత్తలో నీలాగే ఉండేవారు నీకేం కావాలో చెప్పండి మా అబ్బాయిని పోలీసులు పట్టుకుపోయారు వాడిని ఎలాగైనా బయటికి తీసుకురావాలి నేను వెళ్ళి మా నాన్నని పంపిస్తాను పోరా వెళ్ళి బట్టలు తీసి పెట్టు పోవరాది నా పెళ్ళానికి ముద్దిచ్చేది అందుకే అంత ధైర్యం ఒక నిమిషం ఇప్పుడు వెళ్ళండి నమస్కారం నమస్కారం రా నమస్కారం అయ్యా ఏమి సంగతి మా వాడిని పోలీసులు కొట్టి తీసుకుపోయారయ్యా ఎలాగైనా నీ కొడుకు ఏం చేశాడు ఏం చేయలేదు పట్టుకుపోయారా ఏం చేశాడు చెప్పు అటా చెప్పు స్టేషన్కి తీసుకెళ్ళారు చెంబూరయ్యా చెంబూరులో ఎవరా ఇన్స్పెక్టర్ చెంబూర్లో మాధూర్ అండి సరే నేను చూస్తాను అయ్యా నేను చూస్తానని చెప్పాను కదా సరేనయ్యా వెళ్ళొస్తానయ్యా అలా నువ్వు నువ్వు కాదు రంగయ్యారా ఏ ఎందుకు ఏడుస్తున్నావు నాన్న ఇంట్లో నుంచి బయట నువ్వేం చేసావు డబ్బు దొంగిలించాను అలా చెప్పు ఇంకెప్పుడు ఆ పని చేయకు ఆ ఏ నేనే అయి దీనికి కొంత డబ్బి ఏంటి డబ్బా నీ కింద పడిపోయా ఏం బాలు స్కూల్కి సరిగ్గా వెళ్తున్నావా ఎందుకు ఏడుస్తున్నావు లెక్క టీచర్ కొట్టారు నువ్వేం చేసా లెక్క తప్పు చేశాను టీచర్ పేరేంటి కప్పగదులు కామయ్య అయ్యార్ చలమైతా చెప్పి టీచర్కి రెండు తగిలించ మనం ఏరా బాగున్నావా తర్వాత వచ్చి নিকেন কা঵ালি? নাকেন কা঵ে। ননাকেন কান নান অনে না কান্যানে!